హాయ్ అండి అందరికీ, welcome back to our channel Telugu budget trips and food ఛానల్కి. ఈ వీడియోలో మనం అసలు కరుంగాలి మాల డెలివరీ చేయడం వల్ల నాకు బెనిఫిట్ ఏంటి, అండ్ కరుంగాలి మాల వేసుకుంటే నిజంగానే మనీ జనరేట్ చేయొచ్చా, అండ్ నిజంగానే లైఫ్ బాగుంటుందా, అండ్ మీరు కరుంగాలి మాల ఎలా తీసుకొస్తారు, ఎలా ఆర్డర్స్ తీసుకుంటారు, అసలు ఒక కరుంగాలి మాలకి ఎంత ఛార్జ్ చేస్తారు, ఈ కరుంగాలి మాల వల్ల నిజంగానే లైఫ్ బాగుంటుందా అని చెప్పి ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ యొక్క 10 మినిట్స్లో అయితే మీకు ఆన్సర్ ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఈ పాస్ట్ 6 బ్యాచెస్లో మన సైడ్ నుంచి టెంపుల్ దగ్గర కరుంగాలి మాల ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళందరూ మీ ఫీడ్బ్యాక్ని ఈ వీడియో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే కొంతమంది మెసేజ్ చేస్తున్నారు కరుంగాలి మాల కోసం, కాకపోతే ట్రస్టెడా కాదా, ఫేక్ అనుకొని చెప్పి ఆగిపోతున్నారు. సో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ నేను కూడా ప్రతి వాళ్ళకి మేము ఎలా డెలివరీ చేసాం అలా చేసాం చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఎవరైతే మన పాస్ట్ 6 బ్యాచెస్లో టెంపుల్ దగ్గర కరుంగాలి మాలలో మన సైడ్ నుంచి ఆర్డర్ చేసుకున్నారో ఈ వీడియో కింద మీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి. హాయ్ అండి, నేను ఇప్పటివరకు 6 బ్యాచ్ల కింద 260 కరుంగాలి మాలలకు పైగా టెంపుల్ దగ్గర డెలివరీ చేశాను. అండ్ ప్రీవియస్ నా వీడియోస్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ కరుంగాలి మాలను డెలివరీ చేద్దామని నాకు ఎప్పుడు అనిపించిందంటే, వన్స్ నేను టెంపుల్కి వెళ్ళక ముందు ఒక ఆన్లైన్ వెబ్సైట్లో 3000 రూపాయలకి కరుంగాలి మాల కొని మోసపోయాను. అండ్ తర్వాత నాకు తెలిసింది అది ఫేక్ అని చెప్పి. అండ్ తర్వాత నా లైఫ్ లో ఫేజ్లో ఉన్నప్పుడు నేను ఈ టెంపుల్కి అయితే విజిట్ చేశాను. ఈ టెంపుల్కి వెళ్ళాక అయితే నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళి ఈ కరుంగాలి మాల ధరించిన తర్వాత నాకు స్లోగా అయితే లైఫ్లో ఇంప్రూవ్మెంట్ కనిపించింది. అండ్ ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగుంటుందనే హోప్ అయితే నాకుంది. ఈ మాల ధరించడం వల్ల నిజంగానే కోట్లు సంపాదించచ్చా? నా ఆన్సర్ నో. ఎందుకంటే ఈ మాల కేవలం ఎవరైతే స్పిరిచువల్గా కరెక్ట్గా ఉండరో, అండ్ ఎవరైతే మైండ్ గజిబిజిగా ఉంటుందో, ఎవరైతే ఎక్కువ స్కిన్ డిసీజెస్ ఉంటాయో, అండ్ ఎవరైతే ఫైనాన్షియల్గా ఏదో రకంగా వాళ్ళ ఎంత సంపాదించినా సరే ఖర్చు అయిపోతుందో, అండ్ ఎవరైతే ఎక్కువ అప్పుల్లో ఉంటారో అలాంటి వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది. చాలామంది పంతులు గారు చెప్తానే ఉంటారు, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి ఎవ్రీ ట్యూస్డే స్వామివారికి అభిషేకం చేయడం వల్ల రుణ బాధలు, రుణ విమోచనం జరుగుతాయి, రుణ బాధలు త్వరగా తీరుతాయని చెప్పి. That is true అండి. ఎందుకంటే నేను వెళ్ళాను, చేశాను, నాకు స్లోగా అయితే నా డెబిట్స్ అన్ని స్లోగా క్లియర్ అవడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా కొంచెం అవి కూడా క్లియర్ అయిపోతాయని హోప్ నాకుంది. అండ్ ఈ మాల ఎలా ఉంటుందంటే, ఈ మాల వేసుకున్న దగ్గర నుంచి మనకైతే ఇన్కమ్ జనరేట్ చేయడానికి ఒక సోర్స్ అనేది కనబడుతుంది. అండ్ బిఫోర్ ఎలా ఉండిద్ది అంటే ఏం చేయాలని చికాకులు ఉంటాయి, బట్ ఈ మాల ధరించిన తర్వాత అలా ఏముండదు. స్లోగా ఒకటి ఒకటి మన లైఫ్లో ఇంప్రూవ్మెంట్ వెళ్తానే ఉంటుంది, ఆగదు. 1 ఇయర్ బిఫోర్ నేనైతే మాల ధరించినప్పుడు ఎలా ఉన్నానో, ఆఫ్టర్ 1 ఇయర్ మాల ధరించాక ఎలా ఉన్నానో ఒకసారి చెక్ చేసుకున్నాను. నా లైఫ్లో చాలా ఇంప్రూవ్మెంట్స్ కనపడినాయి. ఇది చూసే వాళ్ళకి ఏమంటారంటే మాల వేసుకోవడం వల్ల ఇంప్రూవ్మెంట్స్ ఏంటారు అంటారు. కొంతమంది కనబడతాయి. ఈ మాల వల్ల రిజల్ట్ చూసిన వాళ్ళు చెప్తారు. నేను ఈ మాల డెలివరీ చేసినప్పుడు చాలా మంది లైఫ్లో చేంజెస్ కనిపించినాయి, చాలా మంది ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. ఈ మాల డెలివరీ చేద్దామని నాకు కంప్లీట్గా ఎప్పుడు అనిపించింది అంటే, నేను సెకండ్ బ్యాచ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక పర్సన్ నాకు మెసేజ్ చేశాడు, అన్నా నా దగ్గర 6,800 రూపాయలు కరుంగాలి మాల తీసుకున్నారన్న అమౌంట్, అది కూడా ఫేక్ మాల అన్న అని చెప్పాడు. అప్పుడు నాకు 6,800 రూపాయలు తీసుకున్నారంట ఒక మాల ఒక బ్రదర్ దగ్గర. అప్పుడు అనిపించింది నాకు, 6800 ఏంటి బ్రో, మహా అంటే అంత ఉండిద్ది, ఒక 2000 లోపు పెట్టచ్చు, 6000 రూపాయలు చాలా కాస్ట్ పెట్టా బ్రో అంటే, అవునన్నా నాకు తెలియలేదన్నా అని చెప్పి మన దగ్గర ఆర్డర్ చేసుకున్నాడు. అదే బ్రదర్ రెగ్యులర్గా ఎవ్రీ బ్యాచ్లో అయితే నాకు ఆర్డర్ చేస్తున్నాడు. అండ్ మన దగ్గర ఆర్డర్స్ ఎలా వస్తాయంటే రిఫరెన్స్ కస్టమర్లు ఫస్ట్ బ్యాచ్లో ఆర్డర్ చేసుకోవడం, మళ్ళీ సెకండ్ బ్యాచ్లో వాళ్ళ ఫ్రెండ్స్కి రిఫర్ చేయడం, అలా అలా అయితే మనకైతే ఆర్డర్స్ వస్తాయి. అలాగే సక్సెస్ఫుల్గా 6 బ్యాచెస్ రన్ చేశాను, ఇంకొక 3 బ్యాచెస్ రన్ చేస్తాను. అంతకుమించి ఇంకా నేను రన్ చేయలేను, నాకు ఓపిక లేదు. ఎందుకంటే నేనే టెంపుల్కి వెళ్ళి నేనే తీసుకొచ్చి నేనే ప్యాకింగ్ చేసుకుని నేనే కొరియర్ చేసుకోవాలి. సో నేను ఒక్కనే ఉన్నాను, నాకు మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేయరు. అండ్ కొంతమంది ఏంటంటే విత్ ఇన్ ఇప్పుడు ఆర్డర్ చేసిన వాళ్ళు రేపు మార్నింగే పంపించారా, డెలివరీ చేశారా, మాకు టైం లేదు అది ఇది అని చెప్పి చాలా తొందర పెడతారు. సో అలాంటి వాళ్ళు మెయిన్ రీజన్ అలాంటి వాళ్ళే, ఎందుకంటే కంగారు పడిపోతారు. అది నా వల్ల కాదు కంగారు పెడితే, ఎందుకంటే మీకన్నా ముందే ఆర్డర్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళే నెంబర్ వైజ్గా వచ్చి ఫస్ట్ ముందు ఎవరు ఆర్డర్ చేస్తారో వాళ్ళకి డెలివరీ చేస్తాం, దాని తర్వాత ఎవరు ఆర్డర్ చేస్తారో వాళ్ళకి డెలివరీ చేస్తాము. మనమైతే ఈ 7th batch start చేస్తున్నాము ఈ జూన్ ఫస్ట్ వీక్లో. అండ్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వెళ్ళినప్పుడు మనం అయితే మన ఓన్ మనీ పెట్టి ఒక 40 మాలలు ఎక్స్ట్రా తీసుకొచ్చాము. అందులో ఒక 30 మాలలు ఉన్నాయి. అండ్ మార్నింగ్ ఒక ఆర్డర్ వచ్చింది, మొత్తం 29 మాలలు ఉన్నాయి. ఈ 29 మాలలు ఈ లోపు అయిపోతే నేనైతే జూన్ ఫస్ట్ వీక్లో అయితే 7th batch start చేస్తాను. అండ్ మేము తీసుకునే మాల ఛార్జెస్ ఎలా ఉంటాయో చెప్తాను. నార్మల్గా టెంపుల్ దగ్గర కరుంగాలి మాల సైజెస్ అండ్ ప్రైజెస్ చెప్తాను. 6 mm ప్రైస్ వచ్చేసి 1200, 7 mm 15, 8 mm 16 ఈ ప్రైజెస్ ఉంటాయి. మీరు ఏ మాల బుక్ చేసుకున్నా సరే మేమైతే 400 రూపీస్ తీసుకుంటాము. అండ్ ఈ 400 రూపీస్ కూడా మీకు క్యాలిక్యులేషన్ చెప్తాను. టెంపుల్కి వెళ్ళడానికి 100 అండ్ రావడానికి 100, అండ్ టెంపుల్ దగ్గర 100 రూపాయలు ఖర్చులు, అండ్ 100 రూపాయలు మీ ప్యాకింగ్ అండ్ కొరియర్కి. చాలామంది డౌట్ రావచ్చు, బ్రో మీరు మాలకి 400 రూపీస్ తీసుకుంటున్నారు కదా, ఒక రఫ్లీ వేసుకున్నా సరే ఒక 20 మాలల ఆర్డర్ వస్తే మీకు తక్కువలో తక్కువ 20 ఇంటూ 400 మీకు 8000 రూపాయలు మిగులుతాయి కదా బ్రో అంటారు. ఆ 8000 రూపాయలు కూడా మాకు 5000 రూపాయలు ట్రావెల్కే పోతాయి అండ్ 3000 మిగులుతాయి. ఆ 3000లో 20 మంది కంటే 20 ఇంటూ 50 1000 రూపీస్ మాకైతే ప్యాకింగ్కి పోతాయి. అండ్ 1000 రూపీస్ వచ్చేసి మాకు కొరియర్కి పోతాయి. అండ్ ఒక 500 రూపీస్ అయితే మాకు పెట్రోల్కి పోతాయి. అటు ఇటు అంటే ఇంటికాడ నుంచి పోస్ట్ ఆఫీస్కి, పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి తినడానికి పోతాయి. సో మాకేం మిగలవు దీంట్లో. అండ్ యాక్చువల్లీ మేము చేస్తుంది కూడా ఒక మెయిన్ రీజన్ ఉంది దీని వెనకాల. మేము మాలల కోసం టెంపుల్కి వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్న టెంపుల్స్ కావచ్చు, టూరిస్ట్ ప్లేసెస్ అవ్వచ్చు, ఫుడ్ ఫేమస్ ఫుడ్స్ అవ్వచ్చు, అన్నింటినీ బ్లాగ్ చేసుకొని మా యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ రూపంలో అప్లోడ్ చేసుకుంటాం. మాకు the main reason ఇదే కరుంగాలి మాల డెలివర్ చేయడానికి. సో యాక్చువల్లీ నేను తమిళనాడు బ్లాగ్ చేస్తాను కాబట్టి నేనైతే ఈ టెంపుల్కి వెళ్తాను, వెళ్ళినప్పుడల్లా మాలలు తీసుకొచ్చి డెలివరీ చేస్తాను. అండ్ అలాగే నా కంటెంట్గా యూస్ చేసుకుంటాను. అంతేగాని మాకైతే మనీ ప్రాఫిట్ అయితే ఉండదు దీంట్లో నుంచి. సో మా కంటెంట్ పరంగా యూజ్ అవుతుంది. అండ్ మేము ఏదైతే ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పెడతామో అవి కొంచెం కలిసి వస్తాయి మాకు, అంతే. అంతకు మించి మాకు ఎటువంటి బెనిఫిట్ ఉండదు. అండ్ ఇదండి ఫైనల్లీ. అండ్ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
అండ్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే ఈ పాస్ట్ 6 బ్యాచెస్లో టెంపుల్ సైడ్ నుంచి మన దగ్గర కరుంగాలి మాల ఆర్డర్ చేసుకున్నారో వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని మాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మన వీడియోస్ చూసి ఆర్డర్ చేసుకుందామా వద్దా అని డౌట్ పడే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ వీక్లో అయితే 7th batch start అవుతుంది టెంపుల్ దగ్గర కరుంగాలి మాల కోసం. 25 డేస్ బిఫోరే నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే 6th బ్యాచ్లో చాలామంది ఆర్డర్ చేసుకోలేదు. ఎందుకంటే బ్రో టెంపుల్లో నేమ్ చదివిన తర్వాత మాల తీసుకుందాం అనుకున్నాం బ్రో, ఈసారి వెళ్ళినప్పుడు చెప్పను బ్రో అని చెప్పి చాలామంది ఆగిపోయారు. వాళ్ళ కోసం అయితే ఒక 25 డేస్ బిఫోర్ నేను వీడియో చేస్తున్నాను. ఎవరైనా కరుంగాలి మాల ఆర్డర్ చేసుకుంటే టెంపుల్కి వెళ్ళే ముందే ఆర్డర్ చేసుకోండి. మేమైతే టెంపుల్ దగ్గర మాల డెలివరీ చేస్తాము. మీకు ఒక 10 to 15 days delay అయినా సరే టెంపుల్ దగ్గర 45 రోజులు పూజ చేసిన మాల మీకు డెలివరీ చేస్తాము. అంతేగాని మేము బయట ఎక్కడ మాలలు తీసుకోము. ఎందుకంటే బయట మాలలు తీసుకొని టెంపుల్లోకి వెళ్ళి అంతసేపు ఉండి వీడియోస్ చేస్తే ఎవరో ఒప్పుకోరు. సో లాజికల్గా మీరు ఆలోచించుకోవచ్చు. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు వచ్చిన ఆర్డర్లు కాకుండా మేమైతే ఒక 40 మాలలు తీసుకొచ్చాము. అందులో ఒక 11 మాలలు సేల్ అయినాయి, ఇంకా 29 మాలలు ఉన్నాయి. 6 mm 8 mm కలిపి. ఏప్రిల్లో వెళ్ళినప్పుడు 7 mm లేవు. సో ఈ జూన్ ఫస్ట్ వీక్లో చూద్దాము, 7 mm కూడా దొరుకుతాయేమో. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మేము ఎవరెవరికి డెలివరీ చేస్తాము, మేము అందరికీ చేస్తాము. కాకపోతే మాకు మా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎలా ఉంటారంటే వర్క్ లైఫ్లో బిజీగా ఉండి అండ్ హెల్త్ ఇష్యూస్ పరంగా ఉండి టైం లేక టెంపుల్ దగ్గరికి వెళ్ళలేక ఉంటారు. బట్ వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం డెబిట్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకోవాలి అంటే మా సైడ్ నుంచి టెంపుల్ దగ్గర కరుంగాలి వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు స్వామివారిది. అండ్ మేమైతే మేము డెలివరీ చేస్తాం అలాంటి వాళ్ళకి. అండ్ నేను బలంగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, టెంపుల్ దగ్గర మాత్రమే 45 డేస్ పూజ చేస్తారు, ఇంకా బయట ఎక్కడా పూజ చేయరు. అండ్ నార్మల్గా కరుంగాలి మాల కావాలనుకున్న బయట చాలా సోర్సెస్ ఉన్నాయి, ఆన్లైన్లో అమ్ముతారు. 500 నుంచి మీకు 1000 రూపాయలు, 1500, 2000 తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అవన్నీ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి తయారయ్యి మీకు పార్సల్ చేసి మీకు సెండ్ చేస్తారంటే 45 డేస్ పూజ చేయరు. అండ్ కొంతమంది 45 డేస్, కొంతమంది పాతాళ సెంబ్బు మురుగన్ టెంపుల్లో పూజ చేసిన మాలని చెప్పి అమ్ముతున్నారు. కాకపోతే మీకు ఒక లాజిక్ చెప్తాను, మీరు బయట మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొని మీరు బయట కరుంగాలి మాల కొనుక్కొని తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు స్వామివారి దగ్గర అలా పెట్టి అలా తీసేస్తారు, అంతేగాని మీకు 45 రోజులు పూజ చేయరు. సో మేమైతే ఎవరిని ఫోర్స్ చేయము, మీకు ట్రస్ట్ అనిపిస్తేనే తీసుకోండి కరుంగాలి మాలలు. అండ్ మన దగ్గర అయితే ఇప్పటివరకు 6 బ్యాచ్ల కింద 260 కరుంగాలి మాలలకు పైగా టెంపుల్ దగ్గర డెలివరీ చేసాము. అది చాలాసార్లు చెప్పాను. అండ్ వీడియోస్ ఒక లైక్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి ఎవరైతే కరుంగాలి మాల టెంపుల్ దగ్గర కావాలనుకుంటున్నారో. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Stay tune, bye bye.